అత్యవసర పరిస్థితి కారణంగా యూకేకు చెందిన ఎఫ్ థర్టీ ఫైవ్ బిని తిరువనంతపురం విమానాశ్రయానికి మరలించారు. ఇది మూడు వారాలుగా భారతదేశంలో చిక్కుకుంది. యూకే నుండి వచ్చిన పద్నాలుగు మంది ఇంజనీర్ల బృందం ఈ అత్యాధునిక బ్రిటిష్ ఎఫ్ థర్టీ ఫైవ్ బిని అంచనా వేసి మరమ్మతులు చేయడం ప్రారంభించింది. జూన్ పద్నాలుగున దక్షిణాది రాష్ట్రమైన కేరళలోని తిరువనంతపురం విమానాశ్రయంలో ల్యాండ్ అయ్యింది. ఇది హిందూ మహాసముద్రంలో వాతావరణం సరిగా లేకపోవడం వల్ల దీన్ని తిరువనంతపురం విమానాశ్రయానికి మళ్లించారు. దీనిలో సాంకేతిక లోపం తలెత్త తలెత్తడంతో ఇది తిరిగి విమాన వాహక నౌక అయిన హెచ్ఎంఎస్ ప్రిన్స్ ఆఫ్ వేల్స్కు తిరిగి వెళ్ళలేకపోయింది. ఎఫ్ థర్టీ ఫైవ్ బిలు లాక్ హీడ్ మార్టిన్ నిర్మించిన అత్యంత అధునాతనమైన స్టెల్త్ జెట్లు మరియు వాటి షార్ట్ టేకాఫ్ మరియు నిలువు ల్యాండింగ్ చేయగలవు. ఈ జెట్ విలువ నూట పది మిలియన్ డాలర్లు. దీన్ని ఆర్ఏఎఫ్ నుండి ఆరుగురు అధికారులు ఇరవై నాలుగు గంటలు కాపలా కాలుస్తున్న కాస్తున్నారు. ఒకవేళ విమాన మరమ్మతులు సాధ్యం కాకపోతే దీన్ని విడదీసి సి సెవెంటీన్ గ్లోబ్ మాస్టర్ రవాణా విమానం ద్వారా తరలిస్తారు.